Hi sir.
Hi.
ఏంటి చాక్లెట్ తింటున్నారు మాకు పెట్టకుండా?
ఇది చాక్లెట్ కాదు, ఇదిగో చాక్లెట్ తిను కూడా తిను, ఏముంది దానికి?
ఇది చాక్లెట్ కాదనుకుంటా.
చాక్లెట్ కాదు ఇది, అందుకనే చాక్లెట్ కాదు కాబట్టి నీ చేతికి ఇచ్చాను. దీన్ని స్కై ఫ్రూట్ గింజలు అంటారు.
ఏంటది ఇది?
స్కై ఫ్రూట్ అంటారు తెలుగులో, ఆకాశ పండు.
అంటే ఆకాశానికి కాస్తాయా?
కాదమ్మా, దీనికి mahogany అనే ఒక ప్లాంట్ ఉంటుంది. ఆ mahogany అనే చెట్టుకి ఈ స్కై ఫ్రూట్ పండు వస్తుంది అనమాట.
ఉమ్,
ఇది వచ్చేటప్పటికి ఒక్కొక్క ఫ్రూట్ లో 10 నుంచి 11 గింజలు ఉంటాయి.
ఉమ్,
ఇదిగో ఇలా ఉంటాయి. దీన్ని ఏం చేస్తారంటే ఇలా ఒలిచేసి ఇగో లోపల ఇలా తెల్లగా విత్తనం లాగా ఉంటుంది గింజది. ఇగో దీన్ని ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి గనక మనం మింగితే గనక బాడీలో ఇమ్యూనిటీ బూస్ట్ అనమాట. దీన్ని ఇమ్యూనిటీ బూస్ట్ కూడా మనకు నామధేయం ఉంది, ఇమ్యూనిటీ బూస్ట్ వస్తుంది. ప్లస్ అది కాకుండా షుగర్ కంట్రోల్కి వస్తుంది.
ఉమ్,
ఇది షుగర్ కంట్రోల్ కూడా చేస్తుంది. ఈ mahogany అనేది మనకు ఒక వుడ్ టైప్ అనమాట, వుడ్ అనమాట. దీన్ని mahogany వుడ్ అంటారు.
ఉహుం,
ఈ mahogany వుడ్ దేనికి ఉపయోగపడుతుంది అంటే చిన్న చిన్న పడవల దగ్గర నుంచి పెద్ద పెద్ద షిప్పుల దాకా తయారు చేస్తారు ఈ వుడ్ని. ఇది మనకి ఎంత ఉప్పు నీళ్ళల్లో ఉన్నా కూడా రస్ట్ పట్టదు అనమాట. ఈ వుడ్ మంచి వెయిట్లెస్ కాస్ట్లీ వుడ్ అంటారు దీన్ని.
ఉహుం.
సో దానికి మనకి ఆ చెట్టుకి ఇది 5వ సంవత్సరం స్కై ఫ్రూట్ అని ఒక పండు వస్తుంది ఇది. సో దీనివల్ల మంచి బెనిఫిట్ ఉంటుంది కస్టమర్కి. అలాగే ఏంటంటే ఇమ్యూనిటీ బూస్ట్ కూడా పనికి వచ్చింది అనమాట.
ఇవి ఎక్కడ దొరుకుతాయి సార్? ఎక్కడ కొనుక్కోవాలి వీటిని?
ఇవి ఆయుర్వేదిక్ షాపుల్లో అమ్ముతారు.
ఉమ్,
ఇది మామూలుగా ప్యాకెట్ వచ్చి 200 250 rupees, 50 to 60 seeds ఉంటాయి. ఇగో ఇలా సీడ్ ఉంటుంది, ఇగో ఇలా ఉంటుంది అది లోపల. సో ఇది మనకి మెయిన్ అన్ని ప్రతి ఆయుర్వేదిక్ షాపులోనూ దొరుకుతుందమ్మా. ఇది యాక్చువల్గా ఏంటంటే ఈ mahogany అనేది కూడా ఆక్సిజన్ ప్లాంట్. ఇది mahogany వుడ్గా వాడుకోవచ్చు, ప్లస్ ఆక్సిజన్ ప్లాంట్ ఇది. ఈ ఆక్సిజన్ ప్లాంట్ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటుంది. ఇది చూసారుగా ఎంత తెల్లగా ఉందో.
ఎలా తింటారు? తింటారా లేకపోతే మింగాలా అది?
ఇది వచ్చేటప్పటికి తినచ్చు, నమలొచ్చు, ఎలా అయినా చేయొచ్చు. కానీ ఏంటంటే విపరీతమైన చేదుగా ఉంటుంది. జనరల్గా నీళ్లు పోసుకుని గబాలను మింగుతారు. విపరీతం చేదు ఉంటుంది, విపరీతం చేదు ఉంటుంది.
షుగర్ పేషెంట్లు అన్నారు కాబట్టి చేదు ఉంటేనే.
కాబట్టి ఇది మనం గబాలను నీళ్లు పోసుకుని గబాలను మింగేయటమే, లేదా నమిలితే మాత్రం విపరీతం చేదు వచ్చింది అనమాట.
సార్ మీకేం తెలుసు దీని గురించి? మీరు తింటారా డైలీ?
నేను ఎంత ఆరోగ్యంగా ఉన్నానంటే ఈ పండ్లే తింటున్నాను. షుగర్ లేదు నాకు, షుగర్ లేదు.
డైలీ తింటారా? మరి ఎందుకు తింటున్నారు?
Immunity booster.
Immunity booster.
ఇంకా సార్ ఇంకేమైనా ఉన్నాయా దీనివల్ల యూజెస్?
దీనివల్ల యూజెస్ ఏంటంటే ఇది జనరల్గా ప్రత్యేకంగా మనం ఓన్లీ అవకాడో వెంచర్లో మనం ప్రత్యేకంగా mahogany ప్లాంటేషన్స్ వేసి పెంచుతున్నాము. ఇది మనకి 9వ సంవత్సరం తర్వాత కటింగ్ రావడానికి అవకాశం ఉంది. ఇది 60 నుంచి 80 అడుగుల దాకా పెరుగుతుంది. ప్రత్యేకంగా ఈ ఓన్లీ mahogany కూడా ఇందులో మనం సపోర్టెడ్గా వేసి మనం చేస్తున్నాము. ఇది చాలా మంచి వృక్షము, విపరీతమైన ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది ప్లాంట్. అలాగే వుడ్ పనికి వచ్చింది. అలాగే చిన్న చిన్న పడవలు చేస్తారు ఈ వుడ్తో. అలాగే మ్యూజికల్ ఐటమ్స్ తయారు చేస్తారు. అలాగే వుడ్ ఫ్లోరింగ్ చేస్తారు. రకరకాలుగా దీన్ని చాలా రకాల ఉపయోగించవచ్చు. మంచి వెయిట్లెస్ కాస్ట్లీ వుడ్ అండి.
ఎక్కడున్నాయి చెట్లు?
ఇవి వచ్చేటప్పటికి మనం అద్దంకి దగ్గర, ప్రకాశం జిల్లా అద్దంకి దగ్గర 13 కిలోమీటర్ల దూరంలో వెంచర్ వేసామండి.
మ్మ్.
ఈ వెంచర్లో మనం వచ్చేటప్పటికి 22 సెంట్లుగా డివైడ్ చేసి ఒక్కొక్క యూనిట్ అమ్ముతున్నాము. ఈ 22 సెంట్లు 10 అవకాడో చెట్లు, 40 శ్రీగంధం చెట్లు, 40 mahogany చెట్లు ఉంటాయి. మీరు ఒక్కసారి వచ్చి చూడండి.
మ్మ్.
చూసిన తర్వాత mahogany చెట్టు ఎలా ఉంటుంది, దీని స్కై ఫ్రూట్ ఎలా కాస్తుంది, సంవత్సరానికి ఎంత పెరుగుతుంది అనేది మొత్తం అన్ని చూడొచ్చు. మన వెంచర్కి వచ్చి చూడొచ్చు. చూసిన తర్వాత బాగుంటే సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ ఫ్యాక్టర్ వల్ల మనకేం ఇబ్బంది లేదు. డాక్యుమెంట్ పర్ఫెక్ట్ గా ఉన్నాయా లేదో చూసుకోవచ్చు. దీనివల్ల మనకి ఇబ్బంది లేదు. రోడ్లు ఉన్నాయా, ఇళ్ల మధ్యలో ఉన్నాయా, ఎక్కడ ఉన్నాయని చూసుకోవచ్చు. నచ్చితే మంచిగా తీసుకోవచ్చు, లేకపోతే లేదు.
Okay sir.
Please subscribe and share and like. Thank you.